శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము డెబ్బది ఏడవ సర్గము. దశరథుడు నవవధూవరులతో పరివారములతో అయోధ్యకు చేరుట, భరతుడు శత్రుఘ్నునితోగూడి మేనమామ వెంట తాతగారి ఇంటికి వెళ్ళుట, రామలక్ష్మణులు మాతాపితరులను గురువులను సేవించుచు విలసిల్లుచుండుట.
గతే రామే ప్రశాంతాత్మా రామో దాశరథిర్ధనుః వరుణాయా ప్రమేయాయ దదౌ హస్తే ససాయకం. పరశురాముడు వెళ్ళిన పిమ్మట దశరథరాముడు ప్రసన్నచిత్తుడై ప్రతిభాశాలి అయిన వరుణదేవునకు ఆ ధనుర్బాణములను న్యాసముగా అప్పగించెను. అభివాద్య తతో రామో వశిష్ఠ ప్రముఖాన్ ఋషీన్ పితరం విహ్వలం దృష్ట్వా ప్రోవాచ రఘునందనః. పిమ్మట వశిష్ఠుడు మొదలగు మహర్షులు అందరికీ రఘురాముడు పాదాభివందనమునర్చి నివ్వెరపాటునకు లోనైయున్న తండ్రిని చూచి ఇట్లు నుడివెను. జామదగ్న్యో గతో రామః ప్రయాతు చతురంగిని అయోధ్యాభిముఖే సేనా త్వయా నాథేన పాలిత సందిశస్వ మహారాజా సేనాం త్వచ్ఛాసనే స్థితాం శాసనం కాంక్షతే సేనా చాతకాలిర్జలం యథా. మహారాజా, పరశురాముడు వెళ్ళిపోయినాడు కనుక మీ ఆధీనములో భద్రముగానున్న చతురంగ బలములు అయోధ్యాభిముఖముగా ఇక బయలుదేరవచ్చును. చాతక పక్షులు మేఘజలముల కొరకు వలె మన సేనలు మీ ఆజ్ఞకై నిరీక్షించుచున్నవి. అవి సాగిపోవుటకు ఆజ్ఞ నిండు. రామస్య వచనం శ్రుత్వా రాజా దశరథసుతం బాహుభ్యాం సంపరిష్వజ్య మూర్ధ్ని చాఘ్రాయ రాఘవం. గతో రామ ఇతి శ్రుత్వా హృష్టః ప్రముదితో నృపః పునర్జాతం తదా మేనే పుత్రమాత్మానమేవ చ. దశరథ మహారాజు శ్రీరాముని మాటలను విని ప్రేమతో తన ప్రియసుతుని కౌగిలించుకొని మూర్ధమును ఆఘ్రాణించెను. పరశురాముడు వెళ్ళిపోయినాడు అను వచనమును వినినంతనే ఆ దశరథుడు పరమ సంతోషముతో పొంగిపోయెను. అంతేగాక తానును తన కుమారుడైన శ్రీరాముడును మరలా జన్మల నెత్తినట్లు తలపోసెను. పిమ్మట దశరథుని ఆజ్ఞలతో ఆ చతురంగ బలములన్నీను అయోధ్యాపురికి చేరెను. చోదయామాస తాం సేనాం జగామాసు తతః పురీం పతాక పతాకా ధ్వజినీం రమ్యాం తిర్యోద్ఘుష్ట నినాదితాం సిక్తరాజపథాం రమ్యాం ప్రకీర్ణ కుసుమోత్కరాం రాజప్రవేశ సుముఖైః పౌరైర్మంగళవాదిభిః సంపూర్ణాం ప్రావిశద్రాజా జనౌఘ జనౌఘైః సమలంకృతాం పౌరైః ప్రత్యుద్గతే ప్రత్యుద్గతో దూరం ద్విజైశ్చ పురవాసిభిః. ఆ పురమునందలి గృహములపై ధ్వజపతాకములు రెపరెపలాడుచు లాడుచు శోభిల్లుచుండెను. తూర్యములు మున్నగు వాద్యధ్వనులతో పురము ప్రతిధ్వనించుచుండెను. రాజవీధులయందు సుగంధ ద్రవ్యముల క కలయింపి చల్లి వాటిపై పలు వెన్ పలు వన్నెల పువ్వులను అలంకరించుటచే అవి చూడముచ్చటగా నుండెను. నూతన వధూవరులను వెంట నిడుకొని వైభవముతో పురికి ఏతెంచుచున్న దశరథునకు పౌరులందరూ సంతోషముతో వికసన్ముఖులై జేజేలు కొట్టుచు మంగళాశీర్వ మంగళాశీర్వచనములతో స్వాగతము పలికిరి. జన సమూహములతో కిటకిటలాడుచున్న పురవీధులలో దశరథ మహారాజు హర్షోల్లాసములతో అడుగిడెను. పురమునందలి ప్రముఖులను బ్రాహ్మణోత్తములను చాలా దూరము నుండి రాజునకెదురుగా వచ్చి తమ హర్షాతిరేకమును ప్రకటించిరి. పుత్రైరనుగతః శ్రీమాన్ శ్రీమద్భిశ్చ మహాయశాః ప్రవివేశ గృహం రాజా హిమవత్సదృశం పునః ననంద సజనో రాజా గృహే కామైః సుపూజితః. శ్రీమంతుడును మహాయశస్వియు అయిన దశరథ మహారాజు సకల సద్గుణ సంపన్నులైన పుత్రులు వెంటనుడ వెంటనుండగా హిమాలయ పర్వతము వలె ఉన్నతమైన మనోహరమైన తన ప్రాసాదమున ప్రవేశించెను. అంతటా అంతఃపుర జనులు, ఆత్మీయులు, బంధువులు, మిత్రులు మొదలగు వారందరూ వారి రాకకు ఆనందించి వారిని భోగ్య వస్తువులతో పూజించిరి. కౌసల్యా చ సుమిత్రా చ కైకేయీ చ సుమధ్యమా వధూ ప్రతిగ్రహే యుక్త యాశ్చాన్యా రాజయోషితః. సౌందర్యవతులైన కౌసల్య, సుమిత్ర, కైకేయులను ఇతర రాజస్త్రీలను నవవధుల నవవధువులకు ఉపచారములను నడుపుటలో నిమగ్నులైరి. తతః సీతాం మహాభాగాం ఊర్మిళాం చ యశస్వినీం కుశధ్వజసుతే శోభే శోభే జగృహుర్న జగృహుర్నృపతి నృపపత్నయః. అనంతరము రాజపత్నులు సౌభాగ్యవతి అయిన సీతను, యశస్వి అయిన ఊర్మిళను, కుశధ్వజ రాజకుమార్తెలైన మాండవి శృతకీర్తులను అంతఃపురమునందు ప్రవేశపెట్టిరి. మంగళాలాపనైశ్చైవ శోభితాః క్షౌమవాససః దేవతాయతనాన్యాసు సర్వాస్తాః ప్రత్యపూజయన్. ఆ నవవధువులు చందనాది సుగంధ ద్రవ్యములను అలందుకొని పట్టు వస్త్రములను ధరించి శోభిల్లుచు స్వస్తివాచనములతో పూజాగృహములయందు అడుగిడి ఇలవేల్పులను గంధ పుష్పాదులతో ఆరాధించిరి. అభివాద్యాభివాద్యాంశ్చ సర్వా రాజసుతాస్తదా స్వం స్వం గృహమాదా గృహమదాస్యాద సాధ్య కుబేర భవనోపమం. గోభిర్ధనైశ్చ ధాన్యైశ్చ తర్పయిత్వా ద్విజోత్తమాన్ రేమిరే ముదితాః సర్వా భర్తృభిః సహితా రహ రహః. దైవ దైవ సేవలు ముగిసిన పిమ్మట ఆ రాజకుమార్తెలు నలుగురు పెద్దలైన వారందరికీ క్రమముగా పాదాభివందనములను ఆచరించిరి. వారు కుబేర భవనములను తలపింపజేయునట్టి తమ తమ మందిరములకు చేరిరి. పిదప బ్రాహ్మణోత్తములకు గోవులను ధనధాన్యములను దానమునర్చి వారిని సంతృప్తిపరచిరి. అనంతరము నవవధువులు ఏకాంతమున తమ భర్తలతో కూడి ఆనందించిరి.
కుమారాశ్చ మహాత్మానో వీర్యేణ ప్రతిమా భువి కృతదారాః కృతాస్త్రాశ్చ సధనాః ససుహృజ సహృజ్జనాః శుశ్రూష శుశ్రూషమానాః పితరం వర్తయంతి నరర్షభాః కాలే కాలే తు నీతిజ్ఞాః తోషయంతో గురుం గుణైః. లోకమున సాటిలేని పరాక్రమశాలురు, అస్త్రవిద్యా పారంగతులు, మహానుభావులు అయిన రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు వివాహితులై బంధుమిత్రులతో కూడి సకల సంపదలతో తులతూగుచు హాయిగా ఉండిరి. ఆ నరశ్రేష్ఠులు తల్లిదండ్రులను సేవించుచు వారిని ఆనందింపజేయుచుండిరి. వారు నీతిజ్ఞులై తమ సద్గుణములచే ఎల్లవేళలా గురువుల అభిమానములను చూరగొనుచుండిరి. కస్యచిత్వధ కాలస్య రాజా దశరథ సుతం భరతం కైకయీపుత్రం అబ్రవీద్రఘునందనః. అయం కేకయరాజస్య పుత్రో వసతి పుత్రక త్వాం నేతుమాగతో వీర యుధాజిన్మతులస్తవ ప్రార్థితస్తేన ధర్మజ్ఞ మిథిలాయామహం తథా ఋషిమధ్యే తు తస్య త్వం ప్రీతిం కర్తుమిహార్హసి. కొంతకాలమునకు పిమ్మట రఘువంశ ప్రభు అయిన ద దశరథ మహారాజు కైకేయీసుతుడైన భరతునితో ఇట్లు నుడివెను: ఓ వీరకుమార, కేకయరాజు కేకయరాజు కుమారుడును నీకు మేనమామయు అయిన ఈ యుధాజిత్తు నిన్ను తీసుకొని పోవుటకై వచ్చి ఇచ్చటనే ఉన్నాడు. మనము మిథిలానగరమున ఉన్నప్పుడు అతడ అతడచ్చటికి వచ్చి ఋషుల సమక్షమున నన్ను ప్రార్థించెను. ఓ ధర్మజ్ఞ, మీ తాతగారికి ప్రీతిని గూర్చుటకై నీవు మీ మామ వెంట అచటికి వెళ్ళుము. శ్రుత్వా దశరథస్త్యైతత్ భరతః కైకయీసుతః అభివాద్య గురుం రామం పరిష్వజ్య చ సల పరిస్ పరిష్వజ్య చ లక్ష్మణం గమనాయాభిచక్రామ శత్రుఘ్న సహితస్తదా. తండ్రి అయిన దశరథుని మాటలను పాటించి భరతుడు తల్లిదండ్రులకును గురువులకును అన్నయ్యైన శ్రీరామునకును నమస్కరించి లక్ష్మణుని ఆలింగనము చేసుకొని తమ్ముడగు శత్రుఘ్నునితో కూడి తాతగారి కడకు వెళ్ళుటకు సిద్ధపడెను. ఆపృచ్ఛ్య పితరం శూరో రామం చ క్లిష్టకారిణం మాతృశ్చాపి నరశ్రేష్ఠః శత్రుఘ్న సహితో యయౌ. శూరుడును నరశ్రేష్ఠుడును అయిన భరతుడు శత్రుఘ్న సహితుడై తండ్రి ఆజ్ఞను గైకొని ఎవ్వరినీ ఏమాత్రము నొప్పింపని నొప్పి నొప్పింపని శ్రీరాముని అనుమతిని పొంది ప్రేమమూర్తులైన తల్లుల యొద్ద సెలవు తీసుకొని ప్రయాణమయ్యెను. గతేతు భరతే రామో లక్ష్మణశ్చ మహాబలః పితరం దేవసంకాశం పూజయామాసతుస్తదా. భరత శత్రుఘ్ను భరత శత్రుఘ్నులు వెళ్ళిన పిదప మహాబలశాలురైన రామలక్ష్మణులు దైవ సమానులైన తల్లిదండ్రులకు సేవలనొర్చుచుండిరి.
పితురాజ్ఞాం పురస్కృత్య పౌరకార్యాణి సర్వశః చకార రామో ధర్మాత్మ ప్రియాణి చ హితాని చ. ధర్మాత్ముడైన శ్రీరాముడు తండ్రి ఆజ్ఞను అనుసరించి పౌరులకు ప్రియమును హితమును గూర్చునట్టి సమస్త కార్యములను నెరవేర్చుచుండెను. మాతృభ్యో మాతృకార్యాణి కృత్వా పరమయంత్రితః గురూణాం గురుకార్యాణి కాలే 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 కాలేన్వ వైక్షత. వేదములు ధర్మశాస్త్రములు పేర్కొనిన నియమములను పాటించుచు రామలక్ష్మణులు ఇరువురును మాతృదేవతలకు వలసిన పనులొనర్చుచుండిరి. మరియును పరాకు లేకుండా సందర్భానుసారముగా గురువులకును శుశ్రూష శుశ్రూషాది కార్యములను నిర్వర్తించుచుండిరి. ఏవం దశరథ ప్రీతో బ్రాహ్మణా నైగమాస్తదా రామస్య శీలవృత్తేన సర్వే విషయవాసినః. శ్రీరాముని యొక్క సౌశీల్యమునకును ఉదాత్త ప్రవర్తనకును సద్గుణములకును దశరథుడు మురిసిపోవుచుండెను. అట్లే బ్రాహ్మణులు వైశ్యులు మున్నగు దేశవాసులందరూ పరమానంద భరితులగుచుండిరి. తేషామతియసా లోకే రామసత్య పరాక్రమః స్వయంభూరివ భూతానాం బభూవ గుణవత్తరః. మహాయశస్వియు సత్య పరాక్రముడును అయిన శ్రీరాముడు తన సద్గుణ సంపదలచే లోకమునందలి సమస్త ప్రాణులకును సృష్టికర్తయైన బ్రహ్మదేవుని వలె మిక్కిలి ప్రీతిపాత్రుడయ్యెను. రామస్తు సీతయా సార్ధం విజహార బహూన్ ఋతూన్ మనస్వీ తద్గతస్తస్య నిత్యం హృది సమర్పితః. ప్రియాతు సీతా రామస్య దారాః పితృకృతా ఇతి గుణాద్రూప గుణాచ్చాపి ప్రీతిర్భూయోభ్యవర్ధత. నిర్మల మనస్కుడైన శ్రీరాముని అంతఃకరణమునందు సంతతము సీతయే నెలకొని ఉండెను. ఆమె హృదయమునందు సర్వదా శ్రీరాముని రూపమే మెదలుచుండెను. ఇట్లు వారు పరస్పరానురాగములతో చాలా కాలము విహరించుచుండిరి. జనకుడు వీర్యశుల్కయగు సీతాదేవిని తనకు జీవిత భాగస్వామినిగా చేసినందు చేసినందున శ్రీరామునకు ఆమె మిక్కిలి ప్రీతిపాత్రురాలయ్యెను. పతిసేవా పరాయణత్వము అనడి గుణము చేతను రూప సౌందర్య వైభవము వలనను అయోనిజయై ఉత్తమ వంశమున వర్ధిల్లిన కారణమునను శ్రీరామునకు ఆమెపై ప్రేమ దినదిన ప్రవర్ధమానమగుచుండెను. తస్యాశ్చ భర్తా ద్విగుణం హృదయే పరివర్తతే అంతర్జాతమపి వ్యక్తం ఆఖ్యాతి హృదయం హృదా.
అదే విధముగా శ్రీరాముడు తనకు భర్త అయిన కారణమునను గుణ సౌందర్యాతిశయము చేతను సీతాదేవికి ఆయనపై శ్రీరామునిపై ప్రేమ రెండింతలయ్యెను. సీతారాములు ఒకరి హృదయమును మరి ఒకరు ఎరిగిన వారగుటచే తదనుగుణముగా వారు పరస్పరానురాగములతో మెలగుచుండిరి.
తస్య భూయో విశేషేణ మైథిలీ జనకాత్మజ దేవతాభిః సమారూపే సీతా శ్రీరివ రూపిణి.
రూపమునందు దివ్య స్త్రీ వలెను సౌందర్యమున లక్ష్మీదేవి వలెను ఉన్న జనకుని కూతురైన సీత ఆ రాముని హృదయమును విశేషముగా చూరగొనెను. తయాస రాజర్షి సుతోభిరామాయ రామయ సమేయివానుత్తమ రాజకన్యయా అతీవ రామః సుశుభేతి కామయా విభుశ్రియా విష్ణురివామరేశ్వరః. రాజర్షి అయిన దశరథ మహారాజపుత్రుడగు శ్రీరాముడు ఉత్తమ రాజపుత్రికయు మనోహారిణియు అయిన సీతాదేవితో కూడి దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో వలె సకల భోగభాగ్యములతో శోభిల్లుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే సప్తసప్తతి తమస్సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు డెబ్బది ఏడవ సర్గము సమాప్తము. బాలకాండ సమాప్తః. బాలకాండము సమాప్తము. ఓం మంగళం మహత్.